పదిహేను అధ్యాయం ఒకప్పుడు సమస్తమైన సుంకర్లును పాపులను ఆయన బోధ వినటకు ఆయన దగ్గరకు వచ్చుచుండగా పరిశయ్యులను శాస్త్రులను అది చూచి ఇతడు పాపులను చేర్చుకుని వారితో కూడా భోజనము చేయుచున్నాడని చాలా సణుగుకుని ఈ ఉపమానము చెప్పెను మీలో ఏ మనుష్యునికైనానూ నూరు గర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు తొంభై తొమ్మిదింటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరకు వరకు దానిని వెతక వెళ్లడా అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజముల మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి మీరు నాతో కూడా సంతోషించుటి తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును గదా అటువలే మారు అక్కడ లేని తొమ్మిది తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనస్సు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును ఏ స్త్రీకైననూ పది వెండి నాణములుండగా వాటిలో ఒక నాణ్యము పోగొట్టుకుంటే ఆమె దీపం వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరక వరకు జాగ్రత్తగా వెతకదా అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగువారని పిలిచి నాతో కూడా సంతోషించడి నేను పోగొట్టుకొని నాణ్యము దొరికినదని వారితో చెప్పును గదా అటువలే మారు మనస్సు పొందు ఒక పాపి విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్పుచున్నానను మరియు ఆయన ఇట్ల ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులుండేరి వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టాను కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకుని దూరదేశములకు ప్రయాణమైపోయి తన ఆస్తిని దుర్వ్యాపారం వలన పాడు చేశాను అదంతయ ఖర్చు చేసిన తరువాత ఆ దేశమందు గొప్ప కరవురాగా ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరెను అతడు పందులను మేపుటకు తన పొలములలోనికి వారిని పంపెను వాడు పందులు తిను పట్టుతో తన కడుపు నింపుకున ఆశపడెను గాని ఎవడనూ వానికేమీయూ ఇయ్యలేదు అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది నేనైతే ఇక్కడ ఆకలే చచ్చిపోవచ్చున్నాను నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్లి తండ్రి నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసేదిని ఇక మీదట నీ కుమారుడినని అనిపించుకునేటకు యోగ్యుడను కాను నన్ను నీ కూలివారిలో ఒకరినిగా పెట్టుకునమని అతనితో చెప్పుదుననుకొని లేచి తండ్రి ఎద్దుకు వచ్చెను వాడింక దూరముగా ఉన్నప్పుడు తండ్రి వాని చూచి కనికరపడి పరుగెత్తి వాని పడి ముద్దు పెట్టుకునేను అప్పుడు ఆ కుమారుడు అతనితో తండ్రి నేను పరలోకములకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేసితని ఇక మీదట నీ కుమారుడునని అనిపించుకున్నట్టుకు యోగ్యుడను కానెనను అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి క్రొవ్విన దూడను తెచ్చి వధించుడి మనము తిని సంతోషపడుతూ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను తప్పిపోయి దొరకెనని చెప్పెను అంతట వారు సంతోషపడసాగిరి అప్పుడు అతని పెద్ద కుమారుడు పొలములో ఉండెను వాడు పొలము నుండి వచ్చుచు ఇంటి దగ్గరకు రాగా వాద్యములను నాట్యమునో జరుగుట విని దాసులలో ఒకని పిలిచి ఇవి ఏమిటనడుగగా ఆ దాసుడు అతనితో నీ తమ్ముడు వచ్చియున్నాడు అతడు తన యొద్దకు సురక్షిత్మగా వచ్చినందున నీ తండ్రి క్రొవ్విన దూడను వధించిన అయితే అతడు కోపపడి లోపలికి వెళ్లనొల్లకపోయాను కనుక అతని తండ్రి వెలుపలికి వచ్చి లోపలికి రమ్మని బతిమాలుకునేను అందుకతడు తన తండ్రితో ఇదిగో ఇన్ని ఏండ్ల నుండి నిన్ను సేవించుచున్నానే నీ ఆజ్ఞం నేనెన్నడూనూ మీరలేదే అయినను నా స్నేహితులతో సంతోషపడినట్లు నీవు నాకెన్నడూనూ ఒక మేకపిల్లనైనా ఇయ్యలేదు అయితే నీ ఆస్తిని వేశ్యాలతో తినివేసిన ఈ నీ కుమారుడు రాగానే వీని కొరకు క్రొవ్విన దూడను భదించితవని చెప్పాను అందుకతడు కుమారుడా నీ వెల్లప్పుడునూ నాతో కూడా ఉన్నావు నావలీయూ నీవి మనము సంతోషపడి ఆనందించుట యుక్తమే ఈయన తమ్ముడు చనిపోయి తిరిగి బ్రతికెను తప్పిపోయి దొరికెనని అతనితో చెప్పాను